మనం చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట తెలంగాణలోని. సో గోడౌన్స్ వస్తున్నాయి. రాష్ట్రంలో ధాన్యం, ఇతర పంటల ఉత్పత్తుల నిల్వలకు ఎక్కువగా సొంత గోదాములనే వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రైవేటు గోదాముల అద్దె భారం భారీగా పెరుగుతూ ఉండటంతో దాన్ని క్రమేపీ తగ్గించుకునేందుకు ప్రభుత్వ రంగంలో గోదాములు నిర్మించేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ద్వారా కొత్తగా లక్ష టన్నులకు పైగా సామర్థ్యం గల కొత్త గోదాములు అయితే నిర్మించాలని చెప్పి భావిస్తోంది. దీంతో పాటు మార్క్ఫెడ్కు చెందిన ఖాళీ స్థలాలను కూడా గోదాముల నిర్మాణం చేపట్టాలని ఆదేశించింది. ఈ మేరకు మరో నలభై వేల టన్నులకు పైగా సామర్థ్యంలో గోదాముల నిర్మాణానికి మార్క్ఫెడ్ సిద్ధమవుతుంది. గోదాములు కీలకం. రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ధర ధాన్యం, కందులు, పెసర్లు, మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది. అనంతరం వాటిని గోదాములకు తరలిస్తున్నారు. మరోవైపు కస్టమ్ మిల్లింగ్ తర్వాత బియ్యం గోదాములో నిల్వ చేస్తున్నారు. ఇవి కాకుండా రైతులు పంట ఉత్పత్తులకు మంచి ధర కోసం గోదాములో నిల్వ చేసుకు ముందుకు వస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం పదకొండు వందల అరవై ఏడు గోదాములు ఉండగా వాటికి ఇరవై నాలుగు వేల దాదాపు ఇరవై ఐదు లక్షల టన్నుల నిల్వ సామర్థ్యం ఉంది. ఇందులో డెబ్బై శాతం ప్రైవేట్ గోదాములే. వీటిలో చాలా మేర ప్రభుత్వం అద్దెకైతే తీసుకుని ఏటా నూట నలభై కోట్ల మేర చెల్లిస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గోదాములపై ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. అద్దె భారం తగ్గించేందుకు వీలుగా భారీ ఎత్తున కొత్త గోదాములు నిర్మించాలని ఆదేశించారు. దీనికి అనుగుణంగా గిడ్డంగుల సంస్థ కార్యాచరణ చేపట్టింది. ఇక కొత్తగా పదింటి నిర్మాణం. గిడ్డంగుల సంస్థకు ప్రస్తుతం యాభై సొంత గోదాములు ఉండగా మరో నూట డెబ్బైకు అద్దెకి తీసుకుంది. ఇకపై కొత్తగా ఇక్కడ అద్దెకు తీసుకోకుండా సొంత గోదాముల నిర్మాణంతో పాటు ప్రస్తుతం ఉన్న వాటి విస్తీర్ణం పెంచాలని భావిస్తూ ఉన్నారన్నమాట. తాజాగా మనం చూసుకుంటే పది కొత్త గోడౌన్ల నిర్మాణాలకు చేపట్టింది. ఈ మేరకు నిర్మల్ జిల్లా బోరేగావ్, వనపర్తి జిల్లా ధర్మపురి వద్ద నిర్మిస్తున్న గోదాములు వచ్చే జనవరి నాటికి అందుబాటులోకి రాబోతుంది. అంటే ఈ జనవరి. వీటితో పాటు జగిత్యాల జిల్లా ఇక్కడ జబితాబాద్, జబితాపూరు, కామారెడ్డి జిల్లా కొల్లూరు, జయశంకర్ జిల్లా బుద్ధారం, కాటారం, వరంగల్ జిల్లా రాయపర్తి, పెద్దపల్లి జిల్లా మా మందవి, ఖమ్మం జిల్లా కమలాపూర్, హనుమకొండ జిల్లా నడికూడలో మొత్తం వెయ్యి మూడు వందల అంటే ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల టన్నుల సామర్థ్యంలో గోదాముల నిర్మాణం చేపట్టారు. అల్లాపూర్లో ప్రస్తుతం గోదాం ఉండగా దాని వద్ద మరో మూడు వేల ఎనిమిది వందల టన్నుల సామర్థ్యంలో గోదాలు నిర్మిస్తూ ఉన్నారు. మార్క్ఫెడ్ మార్క్ఫెడ్కి ప్రస్తుతం పదమూడు జిల్లాల్లో యాభై గోదాములు ఉన్నాయి. మరో పన్నెండు జిల్లాల్లో స్థలాలు ఉండగా అక్కడ ఇరవై నాలుగు గోదాలు నిర్మించాలని సంస్థ భావిస్తోంది. సో ఈ విధంగా తెలంగాణలో ప్రజలకు మంచి శుభవార్త అయితే రాబోతోంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.